భూమి మీద దాదాపు పన్నెండు వేల ఐదు వందల ఏళ్ల కిందట అంతరించిపోయిన తోడేళ్ల జాతికి శాస్త్రవేత్తలు మళ్లీ ప్రాణం పోశారు. టెక్సాస్కు చెందిన కొలోసల్ బయోసైన్సెస్కు చెందిన పరిశోధకులు జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా ఈ తోడేళ్లను ల్యాబ్లో సృష్టించారు. డిఎన్ఏ క్లోనింగ్, జన్యు ఇంజనీరింగ్ ద్వారా తోడేలు పిల్లలను సృష్టించినట్లు కొలోనల్ బయోసైన్సెస్ ప్రకటించింది. Super hit web series Game of థ్రోన్స్లో ఈ తోడేళ్లు ఎంత భయంకరంగా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకప్పుడు ఉత్తర అమెరికాలో మనుగడ సాధించిన ఈ జాతి ప్రస్తుతం భూమిపై ఉన్న తోడేళ్ల కంటే పెద్దవిగా ఉంటాయి. అంతరించిపోయిన జంతువులకు జన్యు మార్పుల ద్వారా తిరిగి ప్రాణం పోయడం ప్రపంచంలో ఇదే మొదటిసారి కావటం చెప్పుకోదగ్గ అంశం. భయంకరమైన మూడు తోడేళ్లను శాస్త్రవేత్తలు సృష్టించారు. శాస్త్రీయ అభివృద్ధిలో ఇది విప్లవాత్మకమైన మైలురాయి. కొలోసల్ డి ఎక్స్టెన్షన్లో కీలక ముందడుగు. అంతరించిపోయిన జాతులను మళ్లీ జీవం పోసుకోవడం ఒక మలుపు. ఈ విజయం భవిష్యత్తులో మరెన్నో అద్భుతాలకు శ్రీకారం అని కొలోసల్ బయోసైన్సెస్ వెల్లడించింది. వినూత్నమైన నాన్ ఇన్వాసివ్ బ్లడ్ క్లోనింగ్ సాంకేతికత సాయంతో విజయవంతంగా తోడేళ్లను క్లోన్ చేశాం. మొత్తం మూడు తోడేళ్లలో రెండు మగ, ఒక ఆడ ఉన్నాయి అని సంస్థ తెలిపింది. క్లోనింగ్ ద్వారా పుట్టిన జీవులకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. కొలోనల్ సంస్థ షేర్ చేసిన ఈ వీడియోలో భయంకరమైన తోడేళ్లు తెలుపు రంగులో క్యూట్గా అరుస్తూ కనిపిస్తూ ఉన్నాయి. మీరు దాదాపు పదివేల ఏళ్ల అనంతరం భయంకరమైన తోడేళ్ల అరుపులు వింటున్నారు. ప్రపంచంలోనే అంతరించిపోయిన తోడేళ్లు రోములస్, రెమస్లను తొలిసారి కలవండి. ఇవి అక్టోబర్ ఒకటి, రెండు వేల ఇరవై నాలుగున జన్మించాయి అని పేర్కొంది. ఆరు నెలల వయసు ఉన్న ఈ తోడేళ్లు ఇప్పటికే దాదాపు నాలుగు అడుగుల పొడవు, ముప్పై ఆరు కిలోల కంటే ఎక్కువ బరువు ఉన్నాయి అని తెలిపింది. అరుదైన తోడేళ్లకు తిరిగి జీవం పోయడం పట్ల కోలోసల్ సీఈఓ సహ వ్యవస్థాపకుడు బెన్ లామ్ హర్షం వ్యక్తం చేశారు. తమ సంస్థ సాధించిన చరిత్రాత్మకమైన విజయమని వ్యాఖ్యానించారు. తమ బృందం పదమూడు వేల సంవత్సరాల నాటి పురాతనమైన దంతం, డెబ్బై రెండు వేల సంవత్సరాల నాటి పురాతన పుర్రె నుంచి డిఎన్ఏ సేకరించి భయంకరమైన తోడేలు పిల్లలను తయారు చేసింది అని అన్నారు. కాగా ఈ అద్భుతమైన సృష్టిని ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ అభినందించారు. అంతేకాదు, ఒక చిన్న పెంపుడు ఏనుగును కూడా సృష్టించండి అని చమత్కారంగా కామెంట్ చేశారు.